ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం దేవా. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా.
రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే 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 రేల. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకాత ఓనలి కాటే దేవుడే ఇల్లో. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకాత ఓనలి కాటే దేవుడే ఇల్లో. కేంజ ಇದು మాట నమ్మాల మక్కువ చూడ. కేంజ ಇದು మాట నమ్మాల మక్కువ చూడ. రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేలా రేల రేల రే రేల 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 రే రేల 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 రే రేలా.
దేవునికి బిడ్డలారా, మీ అందరికీ నిండార వందనాలు. ఈ డిసెంబర్ లోపు ఈ మందిరం, కడుతున్న మందిరం, ఇదిగో పునాదుల నుండి తీసినటువంటి మందిరం, పునాదుల నుండి ఎంతవరకు అద్భుతంగా స్లాబ్ లెవెల్ వరకు వచ్చింది. మరి మీరందరూ కూడా మన దర్శనం సంఘం లేని దరి సంఘ స్థాపన, అడవుల్లోనూ కొండల్లోనూ లోయల్లోనూ, కోయ కొండరెడ్డి గొత్తుకోయ ప్రజల మధ్యలో, ట్రైబుల మధ్య, ఆదివాసుల మధ్య కనుక ఈ కొండల్లో పరిసరిని ఈ టీవీలో చూపిస్తున్న కిందన ఇల్లు పైన చర్చిలాగా కడుతున్నాం అంటే కిందదంతా ఓల్డేజ్ హోము. ఇలాంటి అభాగ్యులందరినీ చేర్చుకొని వారికి పేపర్లో యాడిచ్చి వారు ఎవరు కూడా చూసి ఎవరు కూడా తీసుకెళ్ళకపోతే పోలీస్ పర్మిషన్తో మా దగ్గరే వాళ్ళు ఉంచి వాళ్ళు ఎంతవరకు అంటే వాళ్ళ ప్రాణం ఉన్నంత వరకు, మా ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళు పోషించాలి, వాళ్ళు నడిపించాలని ప్రేరేపణ కలిగి ఈ ఓల్డేజ్ హోమ్ పెట్టడం జరుగుతుంది. ఈ కడుతున్న మందిరాన్ని మీరు చూస్తున్నారు కనుక మీ తోసింది మీరు సహాయం చేసి త్వరగా మందిరం, ఇంకా గోడలు ఉన్నాయి, మరి ప్లాస్టింగ్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, టైల్స్ ఉన్నాయి, ఇవన్నీ చాలా పెద్ద వరకు ఉంది. దయతో ఈ టీవీ చూస్తున్న మీరు దేవునికి బిడ్డలారా ఈ మందిరానికి నిండారా సహకరించి మందిరం త్వరగా ఓపెన్ అయ్యి ఆ మందిర ప్రతిష్ట జరిగి అనేకులు వచ్చి ఆ స్థలంలో ప్రార్థన చేసుకుంటుంటే ఆ ప్రార్థనా ప్రతిఫలం మీ పిల్లల పిల్లలకి ఉండేటట్టు మీరు గుప్పులు విప్పి దేవునికి జీసస్ పవర్ గాస్పల్ మిషన్కి ఈ మిషన్ ఫీల్డ్ రండి, మీరే రండి, కల్లారా చూడండి, మీ తోసింది సహకరించండి.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం.
ప్రభునందు ప్రియ ప్రేక్షకులందరికీ నిండారు వందనాలు. దేవాది దేవుడు, సృష్టికర్త అయిన మహాదేవుడు మనల్ని ప్రేమించి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ అక్టోబర్ నెలలో మొదటి వారంలో ఈ విధంగా ముఖాముఖిగా కలుసుకోవడానికి దేవాది దేవుడు, సృష్టికర్త అయిన మహాదేవుడు, మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు స్వామి ఈ విధంగా ఆయన స్తుతించడానికి, ఆయన మహిమపరచడానికి ఎంత గొప్ప ధన్యత ఇచ్చాడు. మనకంటే విద్యావంతులు, జ్ఞానవంతులు, ఐశ్వర్యవంతులు ఎంతోమంది ఈ దినాన్ని చూడలేక ఈ భూగర్భంలో ఎంతోమంది కలిసిపోయారు. నిన్ను నన్ను బ్రతికించి సజీవుల గురించి సజీవుడైన దేవుణ్ణి ఆరాధించడానికి, మహింపరచడానికి, ఆయన కొనియాడి కీర్తించడానికి ఈ మహాదేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి ఈ కొద్దిపాటి ప్రాణాన్ని మహాదేవుడిని ఘనపరచడానికి మనకు ఆ ఆయుష్ని పెంచుతున్నాడు ప్రతిరోజు కూడా. ఈరోజు నా సబ్జెక్ట్ ఏంటంటే, దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? లోకంలో సమాజంలో ఎంతమందో కోటేశ్వరులు గొప్ప గొప్ప పేర్లు చెప్పుకుంటున్న ఆ మహా వ్యక్తుల్ని ఏర్పాటు చేసుకోకన్నా, ఎన్నిక లేకన్నా అరణ్య ప్రాంతంలో ఆ మగ్గిపోతున్న బిడ్డలు పెట్టిన మాలాంటి వ్యక్తుల్ని, మీలాంటి వ్యక్తుల్ని దేవుడు ఎన్నుకున్నాడు అంటే ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు, దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు అన్నటువంటి మాటని ఈరోజు కొద్దిసేపు ధ్యానించుకున్నాం. ఆ దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో చక్కని మాట ఉంది. మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే దేవుని యొక్క వాక్యంలో చాలా క్లుప్తంగా ఉంది. ఎందుకనగా, అయితే మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తం ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. ఆహ్, దేవుని స్తోత్రం. Glory to the God. Amen, amen, amen. Hallelujah, hallelujah. ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత గొప్ప దేవుడు. మన చీకట్లో మగ్గిపోతుండగా, చీకటి బ్రతుకు బ్రతుకుతుండగా, కఠోరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటుండగా ఆయన వెలుగు మన మీద ప్రకాశింపజేసి ఆయన పిలిచాడండి. ఆయన ఏర్పాటు చేసుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. ఎంత గొప్ప దేవుడు అంటే, నేనైతే స్టీల్ ప్లాంట్లో జాబ్ చేస్తూ నెల వచ్చేసరికి ఆ స్టీల్ ప్లాంట్లో వచ్చిన జీతం సాలకు అప్పులు చేసేవాడిని. పేకాట, తాగుడు, రకరకాల వ్యసనాల వల్ల చీకట్లో మగ్గిపోతున్న బ్రతుకుని చివరికి అప్పులు తీర్చలేక ఆ భయంకరటువంటి ఆ రైలు పట్టాల మీద పడుకొని చచ్చిపోదాం కదా అనుకున్నటువంటి సమయంలో దేవాది దేవుడు సృష్టికర్త అంటే మహాదేవుడు, జగత్పునాది వేయబడక ముందే మహాదేవుడి ప్రణాళికలో ఒక దయానందటువంటి ఆ ట్రైన్ డ్రైవర్ ద్వారా నేను పట్టబడ్డాను. దేవునికి సొంతమయ్యేటట్టు దేవుడు చేశాడు. ఎప్పుడైతే నాలోకి వచ్చాడో నా ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆ మహాదేవుడు నాలోకి వచ్చాక నా బ్రతుకును మార్చి చీకటి బ్రతుకును తొలగించి ఈరోజు ఆయన ప్రచండమైనటువంటి వెలుగుతో నింపాడు. ఎంత గొప్ప మాట. అయితే మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన ఆశ్చర్యకరం. ఆయన వెలుగు దేనితో మనం పోల్చలేం. కొన్ని వేల వోల్టేజు ఆ పవర్తో ఉన్న ఆ లైటింగ్లో ఆ లైటింగ్లు కూడా సరిపోవు. ఎందుకంటే ఆయన వెలుగు వరకు ఎందుకు, ఆయన సృష్టించిన సూర్యచంద్ర నక్షత్రాలు చూసినా ఆ సూర్యుని వైపు చూద్దామంటే భయపడిపోతుంటాం, కళ్ళు పోతాయి తీక్షణంగా చూస్తే. మరి ఆయన సృష్టించిన వస్తువులు చూడడానికి మనకి ఎంత భయం ఉంటే, ఆ మహాదేవుని తేజస్సు మన మీదకి ఎప్పుడైతే వెలుగు మన మీద నింపబడిందో, చీకటి శక్తులు, చేతబళ్ళు, శిల్లంగ మంత్ర తంత్రశక్తులు, గాలి ధూళి, ఆ తాగుడు, వ్యభిచారం, ఆ పేకాట, ఇవన్నీ కూడా పటాపంచలా పారిపోయేటట్టు చేసి ఆయన ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులో నింపడండి. ఎంత గొప్ప దేవుడండి, ఎంత గొప్ప దేవుడు. ఆయన ఎలాగ ప్రేమించండి మనల్ని.
ఆయన వాక్యం చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది. ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తం ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. Glory to the God. Amen, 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 amen. Glory to the God. Yes, మనల్ని ఆశ్చర్యకరమైన వెలుగులో తీసుకొచ్చి ఆయన సొత్తైనటువంటి ప్రజలుగా, ఆయన పరిశుద్ధ జనాంగముగా చేశాడు. ఎంత గొప్ప మాట అంటున్నాడండి. అసలు లోకంలో వ్యక్తులు పరిశుద్ధులు ఎవరైనా ఉన్నారా? అలాంటిది ఈ పాపిని, రోత జీవితం జీవిస్తున్న వ్యక్తుల్ని ఆ పరిశుద్ధుడైన దేవుడు పిలిచి పరిశుద్ధునిగా మార్చేయటం, అబ్బాబ్బా ఎంత గొప్ప ధన్యత అంటే, ఎంత గొప్ప ధన్యత. అవును ప్రియులరా, మన యొక్క ఎంత చీకటి జీవితాన్ని తొలగించి ఆ వెలుగైనటువంటి దేవుడి దగ్గరికి వచ్చాక ఇప్పుడు మనం ఎవరు అంటే పరిశుద్ధ జనాంగంని. ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, ఈ సంధ్యాకాల సమయంలో ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు వెలుగులోకి వచ్చావు, మళ్ళీ పొరపాటుని చీకటిలోకి వెళ్ళకూడదు. చాలామంది ఆ చీకటి జీవితాన్ని మానలేక భయంకరంగా దేవుడిచ్చిన ఆయుష్ను కుదించుకొని భయంకర ప్రమాదాల్లో చిక్కుపోతున్నారు. మరణమే గత్యంతరం అనుకుని రైలు పట్టాల మీద ఉరేసుకొని చావడం, యాక్సిడెంట్లో చావడం రకరకాలుగా చేస్తూ ఉన్నాడు. నిజంగా ఎన్ని ప్రమాదాలను తప్పించి ఆ వెలుగులో నా దేవుడు నన్ను రక్షిస్తున్నాడు, నిన్ను రక్షిస్తున్నాడు. నువ్వు నమ్మితే మాత్రం దేవుడి కార్యాలు చూస్తావు. ఆ వెలుగు నువ్వు కళ్ళారా చూస్తావు. ఆ వెలుగు చూడబట్టే నాటి నుండి నేటికి ముప్పై రెండు సంవత్సరాల నుండి ఆ వెలుగుని కఠోరమైనటువంటి ఆ మహా విశాఖపట్నం మహానగరంలో పుట్టి ఈ భయంకరమైన దట్టమైన అడవులోకి తీసుకొచ్చి ఈ పాపికొండల బెల్టల్లో ఈ అరణ్య ప్రాంతంలో పోషించేటట్టు నడిపించేటట్టు చేశాడు అంటే ఆ వెలుగు ఉండబట్టి ఆ చీకటి ప్రజల మధ్యలోకి, చీకటి ప్రమాదాలటువంటి కలిగిన ప్రదేశానికి తీసుకెళ్ళి వెలుగును నింపుతూ జై జీవితాన్ని ఇచ్చాడు. కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, ఈ సంధ్యాకాల సమయంలో ప్రభు చెప్తున్న మాట ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప మాట. అలాగే దేవుడు మనల్ని మనం ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు, ఎందుకు పిలిచాడంటే మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో మంచి మాట ఉంటుంది. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడు, దోషణకు ప్రతి దోషణ చేయక దీవించుడి. Yes, glory to the God. Amen, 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 hallelujah. చూసారా, దేవుడు నమ్ముకున్న తర్వాత ఏండి ఈరోజు చాలామంది ఆయుష్ను కుదించేసుకుంటున్నారు. కారణం ఏంటంటే అహంకారం, గర్వం, ఈర్ష. ఎదుటి వ్యక్తి బాగుపడితే వారు లేకపోతున్నారు. ఎగ్జాంపుల్, నాకు తెలిసినటువంటి మన ఆత్మీయ కుమారుడు ఓ షాప్లో పనిచేసేవాడు. ఆ డబ్బులు తెచ్చుకుని భార్య పిల్లలు పోషించుకుంటాడు. అనుకోకన్నా దేవుడి కృపను బట్టి దేవుడు దీవించడం మొదలెట్టాడు. ఆయన్ని ప్రార్థనకి భార్య పిల్లలతో వస్తున్నాడు, దీవించడం మొదలెట్టాడు. పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు. పెద్దోళ్ళు అయ్యేసరికి అద్భుతంగా ఇంటందరూ జాబులు చేస్తున్నారు, తల్లితో సైతంగా. తల్లి కూడా ఆ గ్రామంలో ఆ నాలుగైదు ఇల్లు పనిచేస్తూ ఆ పూటకి గడిపేటట్టు ఆ తల్లి చూస్తుంది. తెచ్చిన డబ్బులన్నీ ఒక దగ్గర జాగ్రత్త చేసుకుని మంచి ఇల్లు కట్టుకుని మంచి వ్యాపారం మొదలెట్టాడు. ఏ వ్యాపారస్తుడి దగ్గర పనిచేస్తున్నాడో ఆ వ్యాపారస్తుడి కన్నా మించిపోయి ఉన్నతమైన స్థితిలోకి వచ్చేసరికి వీళ్ళు అహంకారం గర్వం పెరిగిపోయి ఆయన్ని ఎలాగైనా దెబ్బతీయాలని ఏదేదో పనులు చేసి ఎలాగైనా ఆ వ్యక్తిని భూస్థాపన చేసే వాళ్ళని ప్రయత్నం చేశాడు. చివరికి ఈ ప్రయత్నంలో ఏమైపోయాడంటే రోజు రోజుకి ఆయన గురించి ఎప్పుడు కూడా చేతులెత్తి దండం పెడుతున్నానండి, ఇతరుల కోసం ఎప్పుడు ఆలోచించకండి, మీ కొరకు మీరు బ్రతి మీరు ఆలోచించుకోండి. నేను ఎప్పుడు అదే అంటా, నా కొడుకు కానీ, నా కూతురు కానీ, నా భార్య కానీ, నా సంఘానికి కానీ నేనేం చెప్తానంటే ఎవరి కోసం ఆలోచించకండి, మీకోసం మీరు ఆలోచించండి. ఏమండి నేను గొప్ప సాక్ష్యం చెప్తాను, నీ సాక్ష్యం బోర్డు సాక్ష్యం, ఏం సాక్ష్యం? చాలామంది సాక్ష్యాలు చెప్తానంటారు, ఓ నా సాక్ష్యం అంటే అది ఏం బోర్డు సాక్ష్యం? ఈవేళ ఒకలా ఉంటావు, రేపు ఒకలా ఉంటావు. నీ సాక్ష్యం గొప్పదా? యేసు ప్రభు సాక్ష్యం గొప్పది. నీ కోసం నా కోసం సాక్షాత్తు దేవుడే ఉండి ఆ యొక్క పరలోకాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి ఒక మానవుడిగా వచ్చి యావత్ మానవాళి కోసం రక్త తర్పణం చేసి జన్మపాపం కర్మపాపాన్ని ఆ సిలువ రక్తంలో కడిగి వేశాడు. ఆ మహాదేవుని సాక్ష్యం చెప్పు. చాలామంది అంటారు, ఏమండి టీవీలో ఒక్క దేవతల కోసం దేవుల కోసం ఏం విమర్శించను, నాకు విమర్శించడానికి టైం లేదు. నాకు నా దేవుడి కోసం చెప్పడానికే ట్వంటీ ఫోర్ అవర్స్ నాకు సరిపోవట్లేదు. అలాంటిది ఏదో ఈవేళ కనిపించిపోయే బొమ్మల కోసం నేను చెప్పడం ఎందుకు? నా దేవుడు జీవంగల దేవుడు కదా, సజీవుడైన దేవుడు కదా, జీవంగల దేవుడు, ఆ మరణాలు గెలిచిన వాడు మృత్యుంజయుడు ఆ మహాదేవుడి గురించి చెప్పడానికి ఎక్కడ టైం ఇంకా సరిపోవట్లేదు. ప్రభువా నన్ను ఇంకా నీవు టైం ఇస్తే ఇంకా బలంగా వాడబడతాను తండ్రి అని ప్రార్థన. ఎందుకు ఈ మాట చెప్తానంటే ప్రియ స్నేహితులారా, ఈ సంధ్యాకాల సమయంలో ప్రభు మాట్లాడుతున్నాడు. నిన్ను పిలిచింది ఎందుకంటే నీలో అహంకార గర్వం ఇవన్నీ పెంచుకోగలను. చివరికి ఏమైంది తెలుసా? అది పూర్తి చేస్తాను. ఈ తమ్ముడు దినదినం కూడా అభివృద్ధి పొందాడు. చిన్న వ్యాన్ కొన్నాడు, వ్యాన్ తర్వాత కారు కొన్నారు. ఆయన వ్యాపారం దిగ్విజయంగా ఆ అరణ్య ప్రాంతాలు విస్తారంగా జరుగుతుంది. ఎప్పుడుండో వ్యాపారం చేస్తున్న వ్యక్తికి ఆయన కోసం ఆలోచించి ఆలోచించి షుగరు బీపీలు ఇవన్నీ తెచ్చుకొని హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు. వాళ్ళ అబ్బాయి ఇచ్చిన సాక్ష్యం ఏంటో తెలుసా? మా నాన్న చచ్చిపోవడానికి కారణం పలానోడు వల్లే. ఏమైంది? పలానోడు డెవలప్ అయ్యాడు, అయ్యో నా దగ్గర ఉన్నోడు డెవలప్ అయ్యాడు కదా, నాకు ఎంతో సంతోషం అని అనవలసినోడు ఎప్పుడు ఆడి కోసమే, ఒరే ఆడు నిలజేరు అలజేరని నా కోసం చెప్పేవాడు, నాతో చెప్పేవాడు, అందుకే నా తండ్రి చచ్చాడని ఆడు సాక్ష్యం చెప్పాడు ఆ కుర్రోడు. కాబట్టి జాగ్రత్త సుమి. బైబిల్ వాక్యం చెప్తుంది ఈ యొక్క మొదటి పేతురు పత్రికలో, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడతారు గనుక కీడుకు ప్రతి కీడైనను దోషునకు ప్రతి దోషనైను చేయక దీవించుడి. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని చెప్తున్నాను దేవునికి బిడ్డలారా, ప్రపంచంలో ఏ సేవకుడు కూడా ఈ మాట అన్నారో లేదో నాకు తెలియదు, కానీ నేను చెప్తున్నాను, ఒకవేళ నేను చెప్పింది తప్పు అయితే, అబద్ధం అయితే ఈ బైబిల్లో ఉన్న తెగుళ్ళన్నీ నా నెత్తి మీదకి రావాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నిజం చెప్తున్నాను. మా ఇంటి పక్కనే మేము స్థలం కొని మా ఊర్లో యేసుప్రభు వద్దంటుంటే నువ్వు ఎందుకు కడుతున్నానని వచ్చి చెప్పుతో కొడేసాడు. కొడితే నీ ఏం లేదు, ప్రెసిడెంట్ గారు అన్నారు కంప్లైంట్, పోలీస్ కంప్లైంట్. ఏం లేదు, ఆయన చూస్తున్నాడు, ఆయనకి ఎప్పుడూ వెళ్ళిపోయింది కంప్లైంట్ అని. ప్రార్థన మాత్రం భార్య భర్తలు చేసాం. ఆ వ్యక్తి యాభై వేల రూపాయలు ఇచ్చాడు చర్చి కట్టమని. అంతేకాదు, నువ్వు ఏదైనా వేసా పీకెత్తనని చెప్పేవాడు. ఈరోజు ఎంత అద్భుతంగా ఆ చర్చి కడుతుంటే సహకరించడానికి పునాదులు తీయటం అలే. ఈరోజు బాత్రూమ్ లెట్రిన్లు ఓల్డేజ్ హోమ్ కోసం కడుతుంటే అవన్నీ గోతులు తీసి ఆ వరలు దించి అద్భుతంగా పనిచేస్తున్నారండి. ఇప్పటికొచ్చి ఒక రూపాయి ఇవ్వలేదు, తర్వాత ఇవ్వండి పాస్టర్ గారు. ప్రేమ ఎంత గొప్పగా మార్చేస్తుందండి. మనం ప్రేమించితే వాళ్ళ పగస్తులు కూడా ప్రేమలో తన్మయం మునిగిపోతారు. ఆ ప్రేమను బట్టి సహోదరులుగా మారిపోతారు, నా దేవుని బిడ్డలుగా మారిపోతారు. నా దేవుడే మారుస్తాడు. మొదట ఈ టీవీ చూస్తున్న ప్రియ స్నేహితుడా, స్నేహితురాలా, అన్న, తమ్ముడు, చెల్లి, అక్క, అమ్మ, నాన్న, నీకు చెప్తున్నాను, ముందు మీరు మారండి. మీరు దేవుని ప్రేమ నిండారు గుండెల నిండా తీసుకోండి. గుండెల నిండా ఎప్పుడైతే మీరు ప్రేమను నింపుకుంటారో ఆ మహాదేవుడు నువ్వు పేరుకి నిలబడతావంతే కార్యాలు చేస్తాడు చేస్తాడే. అరణ్యంలో ఉన్నటువంటి ఏమీ లేనటువంటి ఆకులు, అలమలు, ఆ యొక్క సీమ చింతకాయలు, అడవి అడవి చింతకాయలు తిని బ్రతుకుతున్న మమ్మల్ని ఈరోజు ప్రపంచానికి ఈ ఆరాధన టీవీ, నిరీక్షణ టీవీ, శుభవార్త ఇన్ని సార్లు ఘనమైన పరిచర్య చేస్తూ ఉన్నాడంటే మా శక్తి చేత, మా బలం చేత చేత కాని వాడిని నేను, బలహీన నేను, నేను ధూళి వంటి వాడిని, మట్టి వంటి వాడిని. నన్ను వాడుకుంటున్నాడంటే కేవలం దేవుడు పరిశుద్ధుడు. ఇవి గుర్తుంచుకోండి. దేవుడు పరిశుద్ధుడు కనుక, యథార్థవంతుడు, నీతిమంతుడు కనుక ఈ సంధ్యాకాల సమయంలో చూస్తున్న ప్రియ ప్రేక్షకుడ, మొట్టమొదట పరిశుద్ధత ధరించుకోండి, యథార్థత ధరించుకోండి, నీతిని ధరించుకోండి. ఈ యథార్థత నీతి ధరించుకుంటే, ఈ పరిశుద్ధత ధరించుకుంటే ప్రభుతో నీవు ఉంటావు, ప్రభుని చేయట్టుకుని నడిపిస్తాడు. అప్పుడు నువ్వే ప్రార్థన చేస్తున్నా కబడ్దార్ చేతనా పటాపంచులు పారిపోయి దమ్మున్న దేవుడు నమ్ముకున్న చేతకాని దేవుడు కాదు, నాలుగు రోజులుండి పారిపోయినట్టు దేవుడు కాదు. నా దేవుడు శాశ్వతంగా పూజించి పూజించి చివరికి నీటిలో మొలపోతే తొక్కేసి అలాంటి దేవుడు కాదు నా దేవుడు. సజీవుడని దేవుడు, నాతో ఉన్న దేవుడు, నన్ను నడిపిస్తున్న దేవుడు, ఆయన చేయి పట్టుకుని నడిపి దేవుడండి. అటువంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం. ఏమి ధన్యత, ఏమి ధన్యత, ఎంత గొప్ప ధన్యత. కాబట్టి ప్రియ ప్రేక్షకుడా, ఈ సంధ్యాకాల సమయంలో ప్రభు చెప్తున్నది ఏంటంటే, మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనం, మీరు దేవుని పిల్లలైనట్టు మీరు ఆశీర్వాదముకు ఆ వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దోషణకు ప్రతి దోషణైను చేయకుడి. ఇదండి. అంతేకాదు, రెండవ దేశంలోని పత్రిక రెండో అధ్యాయం పదమూడవ వచనంలో చక్కని మాట ఉంటుంది. ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మను పరిశుద్ధ పరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలన రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకున్నను కనుక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. Oh glory to the God. Amen, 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 hallelujah. మనల్ని ప్రభు ప్రేమిస్తున్నాడు. ఎవరు ప్రేమిస్తున్నారండి? ఏమండి, ఈ లోకంలో ప్రేమ భలేగా ఉంటుందండి విచిత్రంగా. ఒక తమ్ముడిని చూసా, భార్య ఎంత మంచిదంటే ఎంత బాగా ప్రేమిస్తుంది ఆయన్ని, ఆయన పిల్లల్ని. అంత ప్రేమిస్తున్నప్పుడు పబ్లిక్లో అంటాడు, నా భార్య ఎంత మంచిదో, ఎంత బాగా ప్రేమిస్తానో అని అంటాడు. తీరా ఇంటికి వెళ్ళి ప్రేమను కొడతాడు. ఏమైందిరా బాబు అని నేను అడిగితే, ఎంత మాట అనేసిందండి, నేనేంటి నా పరిస్థితి ఏంటి, నన్ను అంత మాట అనేసింది. ఎక్కడన్నది? ఇంట్లోను. మరి ఇంట్లోనైతే నాలుగు గోడల మధ్యలే కదా, ఇంత ప్రేమను కొట్టవలసిన అవసరం ఉందా? తను తను తగ్గించుకుంటే హెచ్చించబడతారు నాయన. నీ భార్యని నత్తుకొని ప్రేమించాలంటే నువ్వు కూడా అలా ప్రేమించాలి. మీరు ఎప్పుడు కూడా చూడండి, ఒక బాలు గోడకి ఎంత గట్టిగా ఇసురుతావో అదే గట్టితనంతో తిరిగి వస్తుంది. అలాగే ప్రభువుని మీరు ఎంత గట్టిగా వాటేసుకొని ప్రేమిస్తారో ఆ మహాదేవుడు కూడా నిన్ను అలాగే ప్రేమిస్తాడు. ఆయన ప్రేమిస్తండి, నీ సమస్యలు పరిష్కరించబడతాయి. ఎన్నో సంవత్సరాలండి పెళ్ళై సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలం లేని నీకు గర్భఫలం దేవుడిస్తాడు. వివాహం కాక వేతన పడుతున్న తల్లిదండ్రులకి బరువు అవుతున్న ఆ పిల్లలు వివాహం కాని వారికి వివాహం జరిగేస్తాడు. నష్టపోతున్న వ్యాపారంలో నువ్వు చిగురింపబడాలి, వ్యాపారం విస్తరింపబడాలంటే జీవంగల దేవుణ్ణి అత్తుకోవాలి, అత్తుకోవాలి, అత్తుకోవాలి. ఏ సమస్య నా దేవుని దగ్గర పరిష్కారం ఉంది. మీకు తెలుసా, సైంటిస్టులైనా మరొకరైనా వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు ఎవరైనా ఇందులో నుండి పుట్టినోళ్ళు వీళ్ళంతా. ఆది కాని మొదలుకొని ప్రకటన వరకు చూస్తే అది వ్యాపారం అవచ్చు, వ్యవసాయం అవచ్చు, లేదా ఆ ఉద్యోగం అవచ్చు, ఏది కావాలన్నా ఇందులో గని ఉంది. ఈ గన్ని తవ్వుకున్న వాళ్ళు ఈ రాజకీయ నాయకులు కానీ ఎవరైనా. రాజనీతి కలుగుతుంది కొంతమంది రాజనీతి చనిపోయిన రాజశేఖర రెడ్డి రాజనీతి కలిగినోడు. అటువంటి గొప్ప నాయకులు పుట్టారు అంటే రాజకీయం నేర్చుకున్నారంటే ఈ బైబిల్లో నుండే. ఇప్పుడు వస్తున్న వాళ్ళంతా కుళ్ళు రాజకీయాలు అయ్యి అయ్యే ఆ కుళ్ళు రాజకీయాల్ని మబ్బు పెట్టి జనాలు మాయ చేసేవాళ్ళు ఇదంతా. కానీ జరైన నాయకులు మరి మా చంద్రబాబు నాయుడు గారు కానీ ఇలాంటి వాళ్ళు, రేవంత్ కానీ ఇటువంటి వాళ్ళందరూ వీళ్ళందరూ కూడా రాజకీయాన్ని అద్భుతంగా చేస్తూ ప్రజలకు మేలు చేసే వ్యక్తులు. ఏదైనా రాజకీయం కానీ, వ్యాపారం కానీ, వ్యవసాయం కానీ, ఉద్యోగం కానీ ఇందులో నుండి వచ్చింది. అది అర్థం చేసుకున్న వ్యక్తులకి మాత్రం అర్థమవుతుంది. అపార్థం చేసుకుంటే ఆ చిన్నది కూడా భయంకరంగా ఉంటుంది. కాబట్టి నేను ఒక మాట చెప్పి ముగిస్తాను. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనం. ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండినట్లు సత్యవాక్యం వలన మనలను తన సంకల్పం ప్రకారంగా కనెను. ఎలా కన్నాడంటే సత్యము అంటే ఆయన తన సృష్టించిన వాటిలో మనం ప్రథమ ఫలముగా ఉండినట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్పంలో ప్రకాశింపచేయను ప్రకారంగా కనెను. దేవునికి బిడ్డలారా, మన తల్లి నవమాసాలు మోసింది, తొమ్మిది నెలలు. కానీ ఈ తండ్రి ఏనాడైతే తల్లి గర్భంలో పిండంగా పడ్డామో ఆ రోజు నుండి మన కట్టి కాలేటంత కట్టి సమాధిలోకి వెళ్ళేటంత వరకు, ఆ దేవాది దేవుడి రాజ్యంలోకి వెళ్ళే వరకు కూడా మనల్ని మోసి కని పెంచినటువంటి వ్యక్తి ఎంత గొప్ప మాట అంటాడంటే, ఆయన సృష్టించిన వాటిలో మనం ప్రథమ ఫలముగా ఉండాలి. మనం ప్రథమ ఫలముగా ఉండాలి. ఆశీర్వాదానికి వారసులు అవ్వటానికి మనల్ని పిలిచాడు కనుక మనం ఎప్పుడు పేదరికం, ఎప్పుడు దరిద్రం, ఎప్పుడు ఎందుకు ఇలాగ ఉంటుందంటే నాకు ఆశ్చర్యం వేస్తుంటుంది. ఎందుకు క్రైస్తవులుగా దేవుని బిడ్డలుగా పేదరికం, అప్పులు, బాధలు, కష్టాలు, వ్యాధులు, బాధలు, చింత, సీకు, ఈ యొక్క షుగరు, బీపీ, ఈ భయంకరమైన బలహీనతలు ఎందుకు ఉంటాయంటే బైబిల్ చెప్తున్నట్టు దేవుడు చెప్పినట్టు నువ్వు చేయట్లేదు. ఈ టీవీ చూస్తున్న ప్రేక్షక, నీ తల్లిని నువ్వు సన్మానించు బాబు అన్నాడు. తల్లిని చెదగొట్టి తగిలేస్తున్నారు. చాలామంది నేను చూస్తున్నాను, చాలామంది వృద్ధాశ్రమాలు ఎందుకు పెట్టారని అంటే ఈ తల్లిదండ్రుల ఆస్తులు మాత్రం కావాలి వీళ్ళకి, ఆస్తులు కావాలి. కానీ కానీ పెంచి పెద్దోళ్ళు చేసినటువంటి ఉన్నతమైన మంచి భార్య, మంచి పిల్లలు, ఇవన్నీ కల కలిగిన తర్వాత ఈ డబ్బంతా తీసుకొని చాలామంది పిచ్చి తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే అమితమైన ప్రేమతో ఆ బిడ్డలకి ముందుగానే రాసిచ్చేయడం వల్ల వాళ్ళ వయసు వచ్చేసరికి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఈ ఓల్డేజ్ హోమ్లో ఉన్నటువంటి వ్యక్తులు ఒక్కొక్కరికి ఒక్కొక్క గాథ ఉంది. మీరు చూస్తున్న ఈ ఓల్డేజ్లో ఉన్నారే వీళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క గాథ. భర్త చనిపోతే తల్లిని ఆ భార్య చూడక ఇప్పుడే వస్తానమ్మా అని బస్ స్టాండ్లో దింపేసి మరి కనిపించలేదు, పరారైపోయి ఆ ఇల్లు ఎక్కడో కానక ఆ తల్లికి ఆ బస్ స్టాండ్లో ఉంటే, ఈ ఆ బస్ స్టాండే కాదు రైల్వే స్టేషన్లోను వీళ్ళు చేసిన పనులకి మతిస్థిమితం పోయి ఒంటి మీద బట్ట లేకన్నా భయంకరమైనటువంటి వ్యక్తుల్ని ప్రభు చెప్తే ఆ రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టేషన్ దగ్గర పడి ఉన్నోళ్ళని, మతిస్థిమితం లేని వాళ్ళు తీసుకొచ్చి వైద్యం చేయించి ఈ ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టడం జరుగుతుంది. దేవునికి బిడ్డలారా, తాత్కాలికంగా నీకున్న డబ్బును బట్టి నువ్వు ఎదిగితే ఎదగొచ్చు, కానీ ఒక దినం నువ్వు అదే పంట నువ్వు కోస్తావు. ఒకసారి యథార్థం జరిగింది చెప్తున్నాను. వాళ్ళమ్మ, ఆ కుర్రోడు బాగా చదువుతున్నాడు, ఎయిత్ గల చదువుతున్నాడు. ఆ కుర్రోడు ప్రతిరోజు వాళ్ళ అమ్మమ్మకి భయంకరంగా వీళ్ళు తినేసిన తర్వాత వాళ్ళకు కుక్క పిల్ల ఉంది, ఆ కుక్క పిల్లకే ఎలాగేస్తుందో అలాగే వీళ్ళ అమ్మమ్మకి వేసింది. అయితే అనుకోకన్నా ఆ అమ్మమ్మ చనిపోయింది, సమాధి చేశారు. ఇవన్నీ బట్టలు ఇవన్నీ తీసుకెళ్ళి సమాధులు ఎట్టేశారు. కానీ ప్లేట్ మాత్రం ఈ కుర్రోడు దాచేశాడు. ఆ ప్లేట్ దాచిస్తే ఒకరోజు ఆ కుర్రోడు ఆ దాచుకున్న సామాన్లో వాళ్ళమ్మ స్కూల్కి వెళ్ళిన తర్వాత చూసింది. చూస్తే ఆ ప్లేట్ ఉంది. ఆడు స్కూల్ నుండి వచ్చాడు. స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఏట్రీ ప్లేట్ ఎలాగుంచావంటే అప్పుడు వాడు చెప్తున్నాడు, అమ్మ నాకు పెళ్ళి అవుతుంది కదా, నా పెద్దోడిని పెళ్లి చేసుకుంటున్నా కదా, మా ఆవిడకి చెప్తాను ఈ ప్లేట్లో మా అమ్మకి అన్నం పెట్టు అని చెప్తాను అన్నదట. ఎప్పుడైతే ఆ కుర్రోడు ఆ మాట అన్నాడో బోర్ను విలపించి ఏడుస్తుంది. కొడుకును అత్తేసుకుంది.
అయ్యా నేను పెద్ద పొరపాటు చేసిన నాన్నమ్మ విషయంలో అని ఏడ్చింది. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, నువ్వేది విత్తుతావో అదే కోస్తావు. ఈ అభాగ్యులైనటువంటి వృద్ధుల్ని ఆదరించకపోతే ఎవరు ఆదరిస్తారండి? నీ తల్లిదండ్రులు చూసుకోకపోతే ఎలాగా ఆదరిస్తారు చెప్పండి. కాబట్టి ఈ సంధ్యాకాల సమయంలో అనేక విషయాలు ఉన్నాయి. ఈ వాక్యం ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. దేవుడు మరి ఈ సంధ్యాకాల సమయంలో మన మాటల వినికిడిలో దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించిన గాక. ఆమెన్. ఈ కింద చూస్తున్న మరి ఫోన్పే నంబర్లు అవి చూస్తున్నారు కదా, ఈ ఓల్డ్ ఏజ్ చూస్తున్నారు కదా. నా దగ్గర రెండున్నర ఎకరాల విశాఖపట్నంలో భూమి ఉంటే అమ్మేసి కిందనే ఓల్డ్ ఏజ్ హోము పైన చర్చి కడుతున్నాం. మాది కోయ, కొండరెడ్డి, గుత్తుకోయ, లంబాడీసు, గదబ, రకరకాల భాషలు ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, సత్యసేడి, మహారాష్ట్రలో జరుగుతూ అడవుల్లోనూ కొండల్లోనూ లోయల్లోనూ గ్రామ గ్రామాలకు వెళ్ళి సువార్త చేస్తున్న పరిచర్య యేసు శక్తి సువార్త పరిచర్య. ఈ పరిచర్యని ప్రభు చెప్తే అనకాపల్లి జిల్లా శృంగవరం అనే గ్రామంలో కిందన ఓల్డేజ్ హోమ్ పైన చర్చి కట్టాం. ఇంతవరకు నేను టీవీలో ఇవి చూపించలేదు. ఎందుకు చూపించలేదంటే రెండున్నర ఎకరాల భూమి అమ్మాం, ఇంతవరకు కట్టగలేము. ఇప్పుడు ప్లాస్టింగ్లు చేసి కరెంటు పనులు ఇవన్నీ ఉన్నాయి. ఓల్డేజ్ హోమ్కి మంచాలు కావాలి, పరుపులు కావాలి, దిండ్లు కావాలి. వాళ్ళ కోసం ఏదైనా అనారోగ్యం అయితే ఇది పల్లెటూరు కనుక ఇక్కడ నుండి ఎటు చూసినా పది కిలోమీటర్లు దాటి వెళ్ళాలి. కాబట్టి వాళ్ళకు ఒక వ్యాన్ కావాలి. ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, మీ దగ్గర పాత వ్యాన్లు ఏమైనా ఉంటే మాకు ఇవ్వండి, మేము బాగు చేసుకుని ఆ వృద్ధులకి వాడుతాం. మీరు రండి, వచ్చి చూసివ్వండి. లేదా విశ్వాసం మీకు ఉంటే నమ్మినట్లయితే చూసి మీరు అవకాశం ఉంటే ఫోన్పే చేయండి, గూగుల్ పే చేయండి, మీ ఇష్టం. ఈ నంబర్లు కనిపిస్తున్న నంబర్లకి మీరు సహాయం చేయండి. దేవుడికిచ్చి ప్రపంచంలో ఎవ్వరు కూడా పాడైపోయిన లేరు. తల్లి తెలియకన్నా తండ్రి తెలియకన్నా లక్షల అప్పులు ఇచ్చి నీ దిక్కుని దగ్గర చెప్పుకో అనేసరికి వాళ్ళు మనోశంత పెట్టుకుని రోగాల పాలైపోయి చివరికి చచ్చేటట్టు సొంత అన్నదమ్ములకి అక్కచెల్లెలకి ఇచ్చి ఎంతోమంది ఆ డబ్బు ఇవ్వకపోతే ఉరేసుకుని చచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాంటి పిచ్చి పనులు చేయకండి. దమ్ముంటే ఈ ఓల్డేజ్ హోమ్ ఇచ్చి మీ దరిద్రాన్ని, మీ యొక్క పేదరికాన్ని పటాపంచలై పారిపోయేటట్టు చేయండి. ఈ యొక్క ఓల్డేజ్ హోము నీ తల్లిదండ్రుల్ని ఒక తల్లిదండ్రులుగా ఒక వ్యక్తికి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, సాయంత్రం స్నాక్స్, పాలు ఇస్తే ఒక వ్యక్తికి రెండు వందల రూపాయలు రోజుకు అవుతుంది. ఒక వ్యక్తి రెండు వందల రూపాయలు అంటే నెలకి ఆరు వేల రూపాయలు అవుతుంది. ఈ ఆరు వేల రూపాయలు ఇచ్చి ఒక వ్యక్తిని అడాప్ట్ చేసుకోండి. నా తల్లి లాంటిది, నా తండ్రి లాంటిది, ఈ వ్యక్తిని నేను అడాప్ట్ చేసుకుంటున్నాను, అడాప్ట్ చేసుకోండి. ఒక వ్యక్తికి ఆరు వేలు అవుతుంది. అలాగే ప్రస్తుతానికి ఉన్న వాళ్ళు పది మందే కాబట్టి ఈ పది మంది అరవై వేల రూపాయలు నెలకు అవుతుంది. కాబట్టి మీలో ప్రేరేపణ ఉంటే ఈ ఓల్డ్ ఏజ్ హోమ్కి సహకరించండి, దత్తత తీసుకోండి, మీ తోసింది మీరు చేయండి. ఒకవేళ వచ్చి చేస్తానంటే వచ్చి చేయండి, లేదు దేవుని మాటలు, జీవంగల మాటలు, సజీవమైన మాటలు అని మీరు నమ్మితే, మీరు నమ్మినటువంటి విశ్వాసం బట్టి ఈ యొక్క ఫోన్పేకి లక్ష రూపాయలు కానీ, యాభై వేలు కానీ, ఇరవై వేలు కానీ, పదివేలు కానీ, ఐదు వేలు కానీ, ఐదు వందలు కానీ, మీ నచ్చినంత, కుడి చేతికి ఇచ్చింది ఎడమ చేతి తెలియకూడదు కాబట్టి మీ నచ్చినంత ఫోన్పే చేయండి. దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేశాడంటే మంచి చేయడానికి ఏర్పాటు చేశాడు. మంచి చేసి ఇతరులకి మేలు చేసి ఏర్పాటు చేసి ఇంకా అలా చేసి నిండారు దీవెనలు పొందుతారని ఆశిస్తూ ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో పరిశుద్ధ మా కన్న తండ్రి, ఈ సంధ్యాకాల సమయంలో ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులందరినీ, ఎంతమంది అయితే ఈ యొక్క యేసు శక్తి సువార్త పరిచర్యకి, చర్చి నిర్మాణానికి, ఓల్డ్ ఏజ్ హోమ్కి ఎంతమంది సహకరిస్తున్నారో వారందరినీ వారికి ముప్పదింతలు, అరవదింతలు, నూరింతలు, వెయ్యింతలు ఫలించి వారి కుటుంబంలో ఉన్న పేదరికం, వారి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు, పిల్లలకి పెళ్ళిళ్ళు కాలేదని, పెళ్ళై సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలం లేదని, వ్యాపారంలో నష్టం వస్తుందని, ఎన్నో సమస్యలతో తల్లడిల్లిపోతున్న ఈని బిడ్డలు నీకిచ్చి వారి పేదరికాన్ని, వారి యొక్క ఆయా సమస్యల్ని పరిష్కరించుకొని వారు ఇతరులకు అప్పిచ్చే స్థాయికి మీ వారు ఎదిగేటట్టు నీకిచ్చి ఆశీర్వాదించబడ్డాన్ని సహాయం చేయమని యేసయ్య శక్తివంతనామమున ప్రార్థిస్తున్నా పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా.